హాయ్, నమస్తే. నేను మీ K K. Welcome to Journalist Column. A P fibernet చైర్మన్గా ఉన్న జీవీ రెడ్డి రాజీనామా చేయటం అయితే ఇప్పుడు తెలుగుదేశంలో ఒక చర్చ దారితీసింది, చర్చకు దారితీసింది. ఏపీ రాజకీయాల్లో ఇది ఒక కీలక పరిణామంగా మారింది. ఎందుకంటే ఇక్కడ chandrababu నాయుడు గత హయాంలో తన మానసపుత్రికగా భావించిన ఏపీ fibernet ycp హయాంలో ఘోరంగా దెబ్బతిన్నది. దాంట్లో తీవ్రమైన అక్రమాలు జరిగాయని ఇక్కడ gvreddy ఏపీ ఫైబర్ చైర్మన్గా వచ్చిన దగ్గర నుంచి కూడా దాంట్లో ఉన్న అక్రమాలను తోడటం మొదలుపెట్టారు. అయితే దాంట్లో జగన్ హయాంలో నాలుగు వందల మంది దాకా వాళ్ళని తీసుకున్నారు. వాళ్ళకి ఎలాంటి పని లేకపోయినా వాళ్ళని మొత్తం కూడా పని వాళ్ళని జీతాలు ఇస్తున్నారు. ప్రభుత్వ ఖజానా నుంచి కోటి రూపాయలకు పైగా వాళ్ళకి జీతాలుగా వెళ్తున్నాయి అనే విషయాన్ని కూడా gvreddy స్వయంగా బయటపెట్టాడు. అయితే ఇదంతా కూడా ఆయన ఇంచుమించు డిసెంబర్లో ఈ విషయాలన్నింటినీ కూడా ఆయన చెప్పడం జరిగింది. దాంతో పాటుగా రామ్ గోపాల్ వర్మకి కూడా fibernet నుంచి కొంత సొమ్ము వెళ్ళింది, అన్ని కోట్ల రూపాయలు వెళ్ళింది అనే విషయాన్ని బయటకు పెట్టారు. వీటన్నిటి మీద చర్యలు ఉంటాయి అనేది అయితే gvreddy మీడియా ముఖంగా వెల్లడించడం జరిగింది. అయితే ఈ పరిణామాలన్నింటినీ కూడా chandrababu సైడ్ నుంచి పట్టించుకున్న దాఖలా లేవు. అయితే ఇక్కడ gvreddy నాలుగు వందల మందిని సిబ్బందిని తొలగించండి అనే వార్త మొత్తం కూడా అప్ప ఈ రెండు నెలల క్రితమే పూర్తి స్థాయిలో పతాక శీర్షికలకు చేరింది. అయితే దాంట్లో ఇప్పటిదాకా gvreddy ప్రకటన మిగిలింది, కానీ దాన్ని ఫైబర్ fibernet ఎండీగా ఉన్న దినేష్ కుమార్ దీన్ని యాక్సెప్ట్ చేయలేదు. అందుకే వాళ్ళు కొనసాగుతున్నారు. అంటే ఇక్కడ ఐఏఎస్ వర్సెస్ పొలిటికల్ లీడర్గా, అంటే ఆ చైర్మన్గా ఒక విభేదాలు కొనసాగినాయి. అయితే దాన్ని ఐఏఎస్లకే ప్రాధాన్యం ఇచ్చి మొత్తం ఆ chandrababu నాయుడు ఈ జీవీ రెడ్డిని మందలించాడు అనేది అయితే ఇప్పుడు తాజాగా వస్తున్న వార్త. దానితోనే gvreddy మనస్తాపం జరిగింది. అంటే యువనేత, ఆ తెలుగుదేశానికి ఒక అధికార ప్రతినిధిగా, జాతీయ అధికార ప్రతినిధిగా ఉన్నాడు. తన గళాన్ని అంటే ycp ని ఎదుర్కోవటంలో తన గళాన్ని గట్టిగా వినిపించిన నేత ఏది gvreddy. అయితే ఇలాంటి నేతని ఎందుకు ఒక ఆలస్యం చేశాడు అంటే మంచి పదవి ఇచ్చి ఫైబర్ నెట్ని బాగు చేయాలన్న తలంపుతో యువరక్తంతో పనిచేస్తున్న ఆ జీవీ రెడ్డిని ఎందుకు నేను నిస్పృహ నిరాశ నిస్పృహలకు గురయ్యాడు అనేది అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో తీవ్ర చర్చకు దారితీస్తుంది. అదే గత గతం నుంచి కూడా chandrababu నాయుడు మీద ఉన్న ఒక ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఐఏఎస్లకే ప్రాధాన్యం ఇస్తాడు, మొత్తం రాజకీయ నాయకుల కంటే తన పార్టీ లీడర్స్ అయినా సరే అంత ప్రాధాన్యత ఇవ్వడు అనేది అయితే మొదటి నుంచి చెప్తున్నమాట. అయితే ఈ టర్ములో chandrababu మారాడు, రాజకీయ నాయకులకి ప్రాధాన్యత ఇస్తాడు ఇది అనేది కూడా ఇప్పుడు అది కూడా chandrababu మారలేదు అనేది అయితే స్పష్టంగా తెలుస్తుంది. ఈ విషయంలోనే జీవీ రెడ్డి మనస్తాపం చెంది తన రాజీనామా లేఖనైతే chandrababuకి అందించడం జరిగింది. దానిని ఆ కూటమి ప్రభుత్వం కూడా జీవీ రెడ్డి రాజీనామాను ఆమోదించింది, పెండింగ్లో పెట్టలే. కాకపోతే ఇక్కడ ఇప్పటిదాకా అంటే chandrababu నాయుడికి దగ్గరికి ఈ ఇంటర్నే ఈ fibernet పంచాయతీ చేరిన తరువాత ఇక్కడ fibernet ఎండీగా ఉన్న దినేష్ కుమార్ మీద కూడా బదిలీ వేటు పడింది. అయితే ఇప్పుడు బదిలీ వేటు వేసినా gvreddy రాజీనామా చేసిన తర్వాత దాని ప్రభావం అనేది ప్రభుత్వం మీద ఉంటుంది. కాబట్టి దీన్ని తెలుగుదేశంలోనే అంతర్గతంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే దానిని కానీ జీవి ఇక్కడ fibernet లో జరిగిన అక్రమాలని బయటికి తీసినట్లయితే ఎంతోమంది ycp నాయకులు ఇరుక్కునేవాళ్ళు. వాళ్ళకి ఇరుక్కునే అవకాశం ఉన్నా సరే ఎందుకు తాత్సారం చేశారు అంటే ఐఏఎస్ దాన్ని ఆపగలిగినప్పుడు chandrababu నాయుడు ఎందుకు జీవీ రెడ్డికి మద్దతు పలకలేదు అనేది అయితే ఇక్కడ ప్రధాన చర్చగా నడుస్తోంది. అయితే gvreddy చేసిన పని ఏంటంటే ముందుగా ఈ మొత్తం వ్యవహారాన్ని chandrababu నాయుడుకి వివరించడం, తర్వాత కూటమి నేతలతో ప్రభుత్వంతో చర్చించి తరువాత చర్యలు తీసుకొని ఉండాల్సింది. అయితే ముందుగానే ఇది మొత్తం కూడా ప్రెస్ మీట్ పెట్టేసి మొత్తం వ్యవహారాన్ని బట్టబయలు చేయటం, వాళ్ళందరినీ కూడా తొలగిస్తున్నారని ప్రకటించటం, ఇక్కడ అన్ని ఇన్ని కో కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పేయటం, మొత్తం ఇక్కడ ఇట్లే కొనసాగితే fibernet అనేది మొత్తం కూడా దిగజారిపోతుంది అనే దాన్ని పూర్తిగా బాహాటంగానే gvreddy వెల్లడించడం అయితే chandrababu నాయుడికి కానీ మిగతా ప్రభుత్వానికి కానీ, అంటే ప్రభు gvreddy మీడియా ముఖంగా ఇదంతా చెప్పటం వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది అనే భావనలోకి వెళ్ళిపోయారు. కానీ దీంట్లో ఈ డొంకని లాగితే, ఆ తీగ పట్టుకొని లాగితే ఈ డొంకంతా కదులుతుంది అనే భావనకి chandrababu నాయుడు రాలేదు అనేది అయితే ఇక్కడ కనిపిస్తున్న అంశం. ఇదే విషయంలో అంటే మిగతా వాళ్ళ విషయంలో కూడా, అటు వంశీ విషయంలో కానీ మిగతా కొడాలి నాని, రోజా వీళ్ళందరి విషయాల్లో కూడా ఇంత మటుకు కూడా తాత్సారం చేస్తున్నాడు, ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదు అనే తెలుగుదేశం కార్యకర్తల్లో అయితే పూర్తి స్థాయిలో అసంతృప్తి ఉంది. అయితే మొద మొదటగా మొన్న తాజాగా వంశీని అరెస్ట్ చేయటం, వీటన్నిటిని కూడా జరిగిన పరిణామాలతో కొంత ఓహో ఈ chandrababu నాయుడు మొత్తం ఆ యాక్షన్ తీసుకుంటున్నాడు తమ నాయకుడు అనే ఒక భావం ఏర్పడ్డది. అయితే ఇప్పుడు తా మళ్ళీ ఈరోజు gvreddy రాజీనామా అనేది అయితే పార్టీ శ్రేణులకి మింగుడు పట్టం లేదు. ఇక్కడ gvreddy చేసిన తప్పేంటి? gvreddy మొత్తం ycp ప్రభుత్వంలో జరిగిన ఆ అక్రమాలన్నింటినీ కూడా బయట పెడుతున్నాడు. అలాంటి అన్ని ఐఏఎస్ దాన్ని కాపాడే ప్రయత్నం, ycp తరఫున కాపాడే ప్రయత్నం చేశాడు. అలాంటి ఆ ఐఏఎస్కి మద్దతు, ఐఏఎస్ ఇక్కడ ఐఏఎస్ కోటరీకి లొంగి లొంగిపోయి chandrababu నాయుడు జీవీ రెడ్డినే వదులుకునే పరిస్థితి వచ్చిందని చెప్పాలి. అయితే gvreddy అయితే తాను వ్యక్తిగత రా కారణాలతో రాజీనామా చేస్తున్నాను, తాను ఎలాంటి తను ఇక్కడ తనకున్న వృత్తిని అంటే కన్సల్టెన్సీ, ట్యాక్స్ కన్సల్టెన్సీ వృత్తిని కొనసాగించాలనే భావిస్తున్నాను, ఏ పార్టీలో కూడా చేరటం లేదు అనేది రాజీనామా లేఖలో ఆయన స్పష్టంగా chandrababu నాయుడికి చెప్పినా సరే దీని వెనుక వ్యక్తిగత కారణాలు కాదు, ఈ మొత్తం వ్యవహారంలో chandrababuకి జీవీ రెడ్డికి మధ్య మందలించటం కారణంగానే ఇదంతా జరిగింది అనేది అయితే పక్కాగా అందరూ కూడా చెప్పుకునే మాట. అయితే ఇదే fibernet లో ఏం జరిగింది ఏంటి అనేది అయితే gvreddy చెప్పిన మాటలు, అంటే చేసిన ఆరోపణలు కానీ మీడియా ముఖంగా చెప్పిన మాటలు కానీ రైటా రాంగా అనేది chandrababu నాయుడు ఆలోచించిన పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఏదేమైనా ఇక్కడ ప్రజల్లో మాత్రం ప్రజలు కానీ పార్టీ నాయకులు కానీ gvreddy మీడియా ముఖంగా మాట్లాడిన మాటలు అయితే అందరూ కూడా మెచ్చుకున్నారు. ఎందుకంటే fibernet ని దారిలో పెడతాడు, ఒక యువనేత ఆ చైర్మన్గా ఉన్నాడు, దాన్ని దారిలో పెడతాడు అనే ఒక ఆశ అయితే వచ్చింది. అయితే అవేమీ జరగకుండానే gvreddy రాజీనామా చేయటాన్ని దాన్ని కూటమి ప్రభుత్వం ఆమోదించడం అయితే ఏ విధంగా చూడాలనేది అయితే ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతుంది. gvreddy రాజీనామా అయితే తెలుగుదేశానికి ఒక షాక్గానే చెప్పొచ్చు.